Andhra Pradesh film development corporation chairman Posani Krishnamurali ఆయన ఇప్పుడే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దాంట్లో ఆయన మాట్లాడేటువంటి మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వటాన్ని ఆయన తప్పుపడుతున్నారు. చిరంజీవి గారు రాజకీయాలకు అన్ఫిట్ అంటున్నాడు. రాజకీయాలకు సంబంధం లేదని ప్రకటించిన ఆయన మళ్ళీ ఫలానా వ్యక్తులకు ఓట్లు వేయండి అనే మాట మీరు ఎలా చెప్తారంటున్నారు. నేనేమంటున్నానంటే A P state film development corporation చైర్మన్గా ఆ సభ్యులకు నువ్వు చేసింది ఏంటి? నువ్వు రాజకీయాల్లో చేరిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కరోనా వచ్చిన టైంలో, కరోనా కష్టకాలంలో చిరంజీవి గారు అక్కడ ఉన్నటువంటి సినీ కార్మికులకు, వేలాది మంది సినీ కార్మికులకు ఆయనైతేమి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పి ఆయనకు సంబంధించినటువంటి ఆయన అభిమానించే వ్యక్తులైతే ఏమి అందరూ కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఒక రెండు నెలల పాటు, రెండు మూడు నెలల పాటు అక్కడ ఉన్నటువంటి సినీ కార్మికులు, లక్షల సంఖ్యలో వేల సంఖ్యలో ఉండేటువంటి సినీ కార్మికులకు వాళ్ళకి నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అప్పుడు నువ్వేం చేస్తున్నావు పోసాని కృష్ణమురళి? అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, అధికార పార్టీలో ఉన్నావు. మరి నువ్వు చేసిన కార్య నువ్వు చేసిన కార్యక్రమం ఏంటి? మరొకటి, చిరంజీవి గారు ఆక్సిజన్ దొరక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఇబ్బంది పడతా అంటే దానికి చాలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆక్సిజన్ సిలిండర్లు అందించిన విషయం నీకు గుర్తుందా? అప్పుడు నువ్వేం చేస్తున్నావు పోసాని కృష్ణమురళి? చిర సినీ కార్మికులకు రకరకాలైనటువంటి జబ్బులు ఉండి అవి బయటపడక అవి ఏదన్నా బాగా తీవ్రమైనటువంటి వ్యాధిగా ఇది చేసి అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంటే దానివల్ల ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది, వాళ్ళు అంత పెట్టుకోలేకపోతున్నారని సినీ కార్మికులందరికీ కూడా బ్లడ్ టెస్టులు చేయించి, రకరకాల టెస్టులు చేయించి వాళ్ళ ఆరోగ్యాల పట్ల శ్రద్ధ తీసుకున్న వ్యక్తి ఎవరు? మిస్టర్ పోసాని కృష్ణమురళి. నువ్వు సినిమా ఇండస్ట్రీలో ఉన్నావు, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నావు, మరి నువ్వేమైనా చేసావా? ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు? ఒక కమెడియన్వి, ఆయన ఒక supreme hero, megastar, Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటికీ ఎప్పటికీ ముప్పై ఏళ్ళ నుంచి తిరుగులేనటువంటి హీరోగా ఉన్నటువంటి వ్యక్తి గురించి నోటికొచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడటానికి ఇంకిత జ్ఞానం ఉండొద్దా? మరొకటి, చిరంజీవి గారు ఎందుకు మద్దతు ఇవ్వకూడదు? చిరంజీవి గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కృషి చేశారు. పోలవరం ప్రాజెక్టు కోసం పాదయాత్ర చేశారు. పోలవరం ప్రాజెక్టు కావాలి ఈ రాష్ట్రానికి అని అడిగాడు. పార్లమెంట్ సాక్షిగా ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి డిమాండ్స్ని చేశాడు. ఆయన అధికార కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజిస్తుంటే ఈ రాష్ట్ర విభజన అన్యాయం, మా రాష్ట్రానికి ఇవి కావాలని డిమాండ్ చేశాడు.
అసెంబ్లీలో రైతుల పక్షాన అనేక సార్లు అనేక పలుమార్లు మాట్లాడాడు ఆయన. ఆయన టూరిజం శాఖ మంత్రిగా చేస్తే ఈ రాష్ట్రంలో అనేక టూరిజం ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టాడు. దేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు ఆయన. ఒక మంచి కేంద్ర మంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. ఈ రాష్ట్రంలో కూడా అనేక ప్రాజెక్టులు ఆయన శాంక్షన్ చేశాడు. ఆయన తిరుపతి ఎమ్మెల్యేగా చేస్తే తిరుపతి డెవలప్మెంట్ కోసం ఆయన చేసినటువంటి కృషి, ఆయన తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు కళ్ళుంటే కనబడతాయి, కళ్ళున్న కబోదీను నీకు కనపడవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పచ్చకామెరలోడికి ఇవి కనపడవు. నీకు చిరంజీవి గారు ఏం చేయలేదు? చిరంజీవి గారి ఇంటి దగ్గర నుంచి రోజు లక్షల రూపాయలు ధనం సినిమా ఇండస్ట్రీకి కానీ, పేదవాళ్ళు కానీ, ఆయన అభిమానులు కానీ ఎవరుంటే వాళ్ళకి నేను అండగా ఉన్నా, నేను పెద్దన్నగా ఉంటానని చెప్పి అందరికీ సహాయం చేసేటువంటి గొప్ప వ్యక్తిత్వం, గొప్ప మానవతావాది, గొప్ప మనిషి megastar చిరంజీవి గారు. ఇవాళ ఆయన వాళ్ళ తమ్ముడు గురించి చెప్పింది కూడా అదే. తన స్వార్థాన్ని వదిలిపెట్టుకొని సినిమా జీవితం నీది అరవై ఆరేళ్ళు అరవై ఏడేళ్ల వయసు, నీకు సినిమా జీవితం అయిపోయింది, నువ్వు రాజకీయాలు చేస్తే తప్పు కాదు. కానీ రోజుకు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ చేసుకునే పవన్ కళ్యాణ్ వాళ్ళ ప్రజల కోసం తన యొక్క ఆదాయాన్ని వదిలిపెట్టుకొని ప్రజల కోసం తిరుగుతున్నాడు. అలాంటి ఉన్నతమైన భావాలు ఉన్నటువంటి వ్యక్తి తన సొంత డబ్బులు పరాయి డబ్బులు అని చూసుకోకుండా సొంత డబ్బులు పేద ప్రజల కోసం ఖర్చు పెట్టాడు. రాష్ట్రంలో ఉండేటువంటి కౌలు రైతులకు కోటాను కోట్ల రూపాయలు పంచాడు. కళ్ళు లేవా? కళ్ళు కనపట్లేదా నీకు? నువ్వేదో మా ముఖ్యమంత్రి సీఎం జగన్ డీబీటీ చేశాడు, మధ్యవర్తులు లేకుండా చేశాడు ఏదో చెప్తున్నావు. ఆయన ఓట్లు పడతాయని కొనలా కౌలు రైతులకు డబ్బులు ఇచ్చింది. ఎక్కడో విశాఖపట్నంలో పడవ ఓడలు తగలబడిపోతే వాళ్ళకి వాళ్ళకి పరిహారం ఇచ్చాడు ఆయన. ఓట్ల కోసం ఇవ్వలా, కష్టాల్లో ఉన్న ప్రజల కోసం ఇచ్చాడు. కష్టాల్లో ఉన్న మనుషుల కోసం స్పందించేటువంటి గుణం ఉన్న వ్యక్తులు mega mega family Pawan Kalyan గారు కానీ చిరంజీవి గారు కానీ. వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కాస్త వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీల గురించి మాట్లాడతావు, వాళ్ళ పిల్లల గురించి మాట్లాడతావు, పిచ్చెక్కినోళ్ళలాగా ఆ ప్రెస్లు ప్రెస్ మీ ప్రెస్లు ఎదురు కూర్చొని ఏది పడితే అది మాట్లాడతావు. కమెడియన్వి, సినిమాల్లో కమెడియన్వి, ఈ బయట నిజ జీవితంలో కూడా కమెడియన్ కంటే దారుణంగా ప్రవర్తిస్తున్నావు నువ్వు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఇలాంటి వాళ్ళే వైఎస్ఆర్సీపీకి దొరుకుతూ ఉంటారు. వైసీపీ దొరికేటువంటి పేటీఎం బ్యాచ్ అంతా ఇదే. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రెస్లో కూర్చోవటం, నోటికి ఏది వస్తే అది మాట్లాడటం. ఆ ఒక అద్దు అదుపు, ఒక మాట మాట నియంత్రణ, ఇది మాట్లాడొచ్చు, ఇది మాట్లాడకూడదు, ఇంకిత జ్ఞానం ఏం ఉండదా? చిరంజీవి ఇష్టం అండి, కాన్స్టిట్యూషనల్ రైట్. ఫలానా వ్యక్తులు కోట్లు వేయండి అని పిలిపించాడు ఆయన, తప్పే ఉంది దాంట్లో. నా తమ్ముడు కోట్లు వేయండి అని చెప్పి ఒక అన్న అన్న అడగటం తప్ప, అది చెప్పటం తప్ప. చిరంజీవికి హక్కు లేదా? నీకేం హక్కు ఉంది? నేను చిలకలూరుపేటలో నిన్ను నువ్వు పోటీ చేసావు, చిలకలూరుపేటలో పదివేల ఓట్లు వేసారు నీకు.
చిరంజీవి పార్టీకి తొంభై లక్షల ఓట్లు వస్తే దాంట్లో పదివేల ఓట్లు నీకు వచ్చినాయి. మరి నువ్వు ఎందుకు వదిలేసిపోయావు చిలకలూరు చిలకలూరుపేట నియోజకవర్గాన్ని? మరి చిలకలూరుపేటలో ఉండి అక్కడ ప్రజలను పట్టించుకుని అక్కడే ఎమ్మెల్యే గెలిచి అక్కడే మంత్రి కాకపోయావా? నీకు కూడా అవకాశం ఉందిగా. చిరంజీవి దేశపై పార్టీ కలపడం పెద్ద తప్పు అని చెప్తున్నావు, మరి నువ్వు మాత్రం చేసింది ఏంటి? మాట్లాడే మాటకి మనం మనం ఒక ఒకేళ్ళు ఎదురు చూపిస్తున్నాం అంటే నాలుగేళ్ళు మన వైపు చూపిస్తాయి. నువ్వు నువ్వు ఒక పదవిలో ఉన్నావు, ఆ సంస్థకు చేసింది ఏంటో చెప్పవు. నువ్వు అధికార పార్టీలో ఉన్నావు, ఆ పార్టీని ఉపయోగించి సినీ కార్మికులకు ఉపయోగపడింది ఏంటో చెప్పవు. నువ్వు ఒక ఎమ్మెల్యేకి పోటీ చేసావు, పోటీ చేసినప్పుడు ఏం చేసావు, పోటీ ఓడిపోయిన తర్వాత ఏం చేసావు, లేకపోతే ఎన్నాళ్ళు ఇప్పుడు అధికార పార్టీలో ఉండి ఆ నియోజకవర్గానికి నువ్వు చేసింది ఏంటి? ఏమైనా ఉందా? ఉంటే ఆ మాట చెప్పుకో, పోనీ దాన్ని చూసే నీకు సానుభూతి చూపిస్తారు, కాస్త ఏదో కొంత చేశాడుగా అనుకుంటారు. చిరంజీవి ఏం చేశాడని అడుగుతాడు. చిరంజీవి చే చిరంజీవి ఏం చేశాడో, పవన్ కళ్యాణ్ ఏం చేశాడో ప్రపంచానికి తెలీదా? నువ్వు అడిగితే నీకు సమాధానం చెప్తారా? ఈ ఇదే ఇలాంటి పిచ్చివాగుడు కట్టిపెడితే బాగుంటుంది.